హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఈ కొబ్బరి చెట్లను అయితే మనం చెన్నై నుంచి అయితే తీసుకొచ్చామండి. వీటి వెరైటీ అయితే మలేషియన్ డార్క్ గ్రీన్ అండి. ఈ వెరైటీ స్పెషల్ ఏంటంటే వాటర్ సోర్స్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే కాపు కూడా చాలా హెవీగా ఉంటుందండి. మన దేశీ వెరైటీతో చూస్తే ఇదైతే కాపు అయితే మాత్రం తీతకి కాయ మాత్రం చాలా ఎక్కువ వస్తుందని అయితే అక్కడ రైతులు అయితే చెప్తున్నారండి. బట్ అంతేకాకుండా ఇక్కడ లోకల్లో కూడా మనం వేసిన చెట్లలో కూడా ఇవైతే కాపు అయితే హెవీగా రావడం అయితే మేము కూడా ఇక్కడైతే చూసామండి లోకల్లో. ప్రజెంట్ అయితే ఈ వెరైటీ అయితే నెంబర్ వన్ వెరైటీ అండి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో. వీటిని అయితే మనం పెద్ద చెట్లను అయితే ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్ అండి ఇవి. ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఉంటుందని చెప్పి అయితే అక్కడ చెప్పారు చెన్నైలోని. వాటిని అయితే ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొచ్చి అయితే అన్లోడింగ్ అయితే చేపిస్తున్నాం. మన వాళ్ళు ఏ విధంగా అన్లోడింగ్ చేస్తున్నారు అన్నది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే రేపు మార్నింగ్ అయితే మాత్రం వీటిని ప్లాంటేషన్ ఏ విధంగా చేస్తాం అన్నది కూడా ఒక వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళి చూడండి. అలాగే వీడియో ఎంతవరకు చూసుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అలాగే మనకి కింద కామెంట్ సెక్షన్లో చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారండి. నాకు కొద్దిగా వర్క్ బిజీగా ఉండడం వల్ల అయితే చాలామందికి అయితే రిప్లై అయితే ఇవ్వలేదండి. ఇక్కడ నుంచి అయితే ప్రతి కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను.